తెనాలి రామలింగేశ్వరపేటలోని శివాలయంలో కార్తీక మాస విశేష పూజా మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. కార్తీక సోమవారం పలువురు భక్తులు పూజలు చేశారు. పవిత్ర కార్తీక మాసంలోని మూడవ సోమవారం స్థానిక రామలింగేశ్వరపేటలోని శ్రీ దుర్గా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని భక్తులు భారీగా సందర్శించారు. ప్రత్యేక పూజలు చేసి స్వామివారికి అభిషేకాలు జరిపించారు. సామవేదం సత్యనారాయణమూర్తి శర్మ సహకారంతో లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన చేశారు. ఈ నెల 18న మాస శివరాత్రి సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు, పూజలు, సామూహిక కుంకుమ పూజలు ఉంటాయని తెలియజేశారు. ఆలయ ఈవో హరిప్రసాద్, వంశపారంపర్య అర్చకులు వడ్లమూడి రాఘవేంద్ర, శివవరప్రసాద్ పాల్గొన్నారు.
శ్రీ దుర్గాపార్వతీ సమేత శ్రీరామకృష్ణ దేవస్థానం స్వామివారికి చక్కగా 9 అనగా నిన్న స్వామివారి చాలా విశేషంగా ఉదయాన్నే 10 గంటలకి చక్కగా మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకం మొదలు విఘ్నేశ్వర పూజ ఏకాదశ రుద్రాభిషేకం మొదలుపెట్టారు స్వామి. అలానే అమ్మవారి స్వామివారి మధ్యాహ్నం 1 గంటకి లక్ష బిల్వార్చన అత్యంత వైభవంగా జరిగింది. అలానే అమ్మవారికి లక్ష కుంకుమార్చన సుహాసిని బ్రాహ్మణ సుహాసినిచే స్వామివారి రుద్రాభిషేకాలు బిల్వార్చన చాలా విశేష అంగంగా వైభవంగా జరిగింది. స్వామివారి నక్ష ఏకాదశ రుద్ర హారతులు 8, 7:30 నుంచి హారతులు, తీర్థప్రసాదం, మంత్రపుష్పం చాలా చక్కగా స్వామివారి చాలా జరిగింది. అలానే సోమవారం ఉదయాన్నే 3 గంటలకల్లా విఘ్నేశ్వర పూజ మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం అయిందండి. అలా వచ్చి భక్తులందరూ దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించారు. సాయంకాలం స్వామివారికి చాలా విశేష అలంకరణ కూడా చాలా విశేషంగా బాగుంటుంది. వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదం స్వీకరించిన ప్రార్థన. కార్యనిర్వాహక హరిప్రసాద్ గారు దగ్గరుండి నిన్న చాలా విశేషంగా జనాల్ని చాలా కంట్రోల్ చేసి చాలా జాగ్రత్తగా రండమ్మా, ఇబ్బంది పడకండి, చాలా చాలా జాగ్రత్త అని చాలా చెప్పి దగ్గరుండి చూసుకొని స్వామివారి చాలా కైంకర్యంగా నిర్వర్తించారు.